Welcome to MITS, a space that builds brilliance. Space to think free. A campus nestled in nature. Join the legacy. Experience MITS.
ముందుగా నాకు జన్మనిచ్చిన తల్లిదండ్రులకు, నేటి నా జీవన సౌధానికి నాడు పునాదులు వేసిన మా గురుదేవుల పాద పద్మాలకు ప్రణమిల్లుతూ, మానవీయ విలువలు కలిగిన మానవతామూర్తులైనటువంటి మానవతా స్వచ్ఛంద సేవా సంస్థ సభ్యులకు, సభా సరస్వతి పుత్రులకు వినమ్ర ప్రణామములు. రోటరీ కుటుంబ సభ్యులెల్లరకు హృదయాంజలులు సమర్పిస్తూ నేటి ప్రమాణ స్వీకారోత్సవ కార్యక్రమానికి విచ్చేసిన సోదర సోదరీమణులు, హితులు, సన్నిహితులు, శ్రేయోభిలాషులు, గురుతుల్యులు, పెద్దలెల్లరకు హృదయపూర్వక నమస్సుమాంజలు సమర్పిస్తూ, పరోపకారార్థం ఇదం శరీరం, పరోపకారార్థం ఇదం శరీరం, ఈ శరీరము ఉన్నదే ఇతరులకు సహాయం చేయడానికి, సేవలు చేయడానికి. అటువంటి అంతర్జాతీయ స్థాయిలో విభిన్న రంగాలలో విశిష్ట సేవలు అందిస్తూ ఉన్నటువంటి అంతర్జాతీయ సేవా సంస్థ రోటరీ ఇంటర్నేషనల్. ఈ రోటరీ ఇంటర్నేషనల్లో సేవ చేసుకునేటువంటి భాగ్యాన్ని కలిగించినటువంటి పెద్దలందరికీ హృదయపూర్వకంగా నమస్సులు సమర్పిస్తూ, సెక్రటరీగా గత సంవత్సరము నాకు బాధ్యతలు అప్పగించారు. ఈ సంవత్సరము ఉపాధ్యక్షులుగా బాధ్యతలు అప్పగించి ఉన్నారు. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు రోటరీ సంవత్సరానికి గాను అధ్యక్ష బాధ్యతలు అప్పగించిన పెద్దలందరి యొక్క ఆశలను, ఆకాంక్షలను తప్పనిసరిగా మా కార్యదర్శి రిటైర్డ్ ఆర్టీసీ ఎంప్లాయీ షేక్ బాబా గారు, కోశాధికారి దొంతు బాలాజీ గారు, రెస్పెక్టెడ్ రొటేరియన్స్ అందరి యొక్క సంపూర్ణ సహాయ సహకారాలతో, సమాజం యొక్క సహకారంతో తప్పనిసరిగా ఈ రోటరీ యొక్క సేవలను సమాజంలో విస్తృతంగా అందజేస్తామని, సమాజాన్ని రోటరీకి దరిచేరుస్తూ రోటరీని సమాజంలోకి విస్తృతంగా ప్రచారం కావిస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తూ, అలాగే ఈ కార్యక్రమంలో విచ్చేసినటువంటి ఎందరో మహానుభావులు, సేవామూర్తులు, సేవా తత్పరులు, సేవాభిలాషులు ఎందరో ఉన్నారు. వారందరి యొక్క మార్గదర్శనాన్ని స్వీకరించి తప్పనిసరిగా ప్రొద్దుటూరు రోటరీ క్లబ్ యొక్క ఖ్యాతిని ఇనుమడింపజేస్తామని సవినయంగా విన్నవిస్తూ, నాకు ఈ సదవకాశాన్ని కల్పించినటువంటి పెద్దలందరికీ హృదయపూర్వక కృతజ్ఞతాభివందనములు తెలియజేస్తూ, ఈ కార్యక్రమంలో పాల్గొని మమ్ములను ఆశీర్వదించి మమ్ములను ప్రోత్సహించడానికి విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున శిరస్సు వంచి హృదయపూర్వక కృతజ్ఞతాభివందనములు తెలియజేస్తూ, నా ఈ యొక్క ఈ జీవితానికి అర్థాన్ని, పరమార్థాన్ని ఈ సేవా మార్గం ద్వారానే ఖచ్చితంగా నిరూపిస్తానని, ఇందుకు సహకరించేటువంటి
మీ పేరు చెప్పండి. Do hereby solemnly affirm and declare that I will discharge my duties as president, as a secretary.
My duties
మీరు ప్రెసిడెంట్ చెప్పండి, మీరు secretary. To the best of my ability And I will abide by the rules of the Rotary International R I District three one six zero. So thank you. So మీరు ఇద్దరు సాయశక్తుల to the best of your ability ఒక టీం లాగా, టీం అంటే టుగెదర్ ఎవ్రీబడి అచీవ్స్ మోర్ అని. సో అది పవర్ ఆఫ్ సినర్జీ అంటారు.
వేదిక అలంకరించిన ఇంటర్నేషనల్ రోటరీ క్లబ్ పెద్దలకు మరియు రోటరీ క్లబ్ మిత్రులకు మరియు ఇక్కడ మన కోసం వచ్చిన శ్రేయోభిలాషులకు మరియు ఆర్టీసీ ఎంప్లాయీస్కు మరియు మా బంధుమిత్రులకు అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. రోటరీ క్లబ్ అంటే ఇక్కడ మాధవ సేవే మానవ సేవ, మానవ సేవే మాధవ సేవ. ఈ ఈ సేవకు మనం ఎంతో రుణపడి ఉన్నాం. ఎందుకంటే ఎంతోమంది మనం సపోజ్ చెప్పాలంటే ఒక ఐదు వందల రూపాయలు నెలకు చార్ సెల్ రీఛార్జ్ అంతవరకే ఖర్చు, దానికన్నా ఎక్కువ ఏముండదు దీంట్లో నెంబర్గా చేరాలంటే. కాబట్టి ఎవరైనా సరే మనం మాధవ సేవే మానవ సేవ, మానవ సేవే మాధవ సేవ అనేటోళ్ళము పది మందికి సేవ చేసేదానికి మనం ముందుకు రావాలని చెప్పి ఈ రొటేరియన్స్ తరఫున నేను రొటేరియన్స్ సెక్రటరీగా మీకు అందరికీ ఆహ్వానిస్తున్నాను. మరియు మన ఇక్కడ పెద్దలు ఎన్నో కార్యక్రమాలు చేశారు, ముందుకు పోయినారు, ఎక్కడెక్కడో ఏమేమో చేశారు. మొన్న కూడా ఇక్కడ మెడికల్ క్యాంప్ పెట్టాము. ఆరు మందికి దాదాపు ఆరు మందికి గుండె ఆపరేషన్లు చేసినాము, ఒక్క రూపాయి ఖర్చు లేకుండా, ఒక్క రూపాయి ఖర్చు లేకుండా. అదే రొటేరియన్స్ మాధవ సేవే మానవ సేవ, మానవ సేవే మాధవ సేవ. కాబట్టి మిత్రులకు, తమ్ముళ్లకు, అన్నగారికి తెలియజేయడం ఏమనగా రొటేరియన్స్లో చేరండి, మాధవ సేవ మానవ సేవ చేసేదానికి ముందుకు రండి అని చెప్పి మీకు అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ, తర్వాత మీరందరూ ఇక్కడే భోంచేసి పోవాలని చెప్పి అందరికీ తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
డాలర్లు అంటే పదిహేడు వేల రెండు వందలు అనౌన్స్ చేశారు. వారికి ఒక్కసారి అందరూ మన కరతాళ ధ్వనుల ద్వారా అప్రిషియేట్ చేయవలసిందిగా కోరుతున్నాను. Thank you, thank you so much అన్నయ్య.
जरा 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 साइड, जरा साइड फोटो आता है। उसे सामने ले लेंगे लो। ओके ओके, अब यूं सामने आ जाओ। नहीं, उधर साइड हो जाता बाबा भाई, सामने जाना।
दोनों हाथ सबर करे तो सामने खड़े करे जा ये जाकिर भाई छोड़ो, हाँ छोड़ो, ये दो बैचा हो जाता है।
రోటరీ క్లబ్ ఆఫ్ జమ్మలమడుగు సభ్యులు
बादशाह भाई, बादशाह भाई इधर देखो, इधर देखो। नहीं भाई खड़ा बच्चे అదే ఎట్లా ఉంది చూడు ఇది. సార్ రమేష్ గారు ఉన్నాము ఉన్నాము ఇక్కడనే ఉన్నాము. దాంట్లో అవసరం లే. అన్నీ నేనే పెట్టా ఇక. క్రమశిక్షణ ఎత్తిపోయింది.
ఒక మోటార్ బైక్ కీ దొరికిందండి, సుజుకి. ఇది లక్ష్మీ వెంకటేశ్వర సప్లయర్స్ అని ఉంది. ఎవరిదైనా ఈ కీ వచ్చి ఇక్కడ కలెక్ట్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను. అన్న ఒక మోటార్ బైక్ కీ దొరికింది, దీని మీద వెంకటేశ్వర పేరు ఉంది, ఇది లక్ష్మీ వెంకటేశ్వర సప్లయర్స్ సుజుకి బండి.
भाई भाई ये तो ये माइक बंद होने है तो क्या इसमें क्या हमारा
ఈనాటి ఈ సమావేశానికి విచ్చేసిన అతిథులు, ఆహ్వానితులు అందరికీ ధన్యవాదములు. మీరు చేసే సన్మానం ఈ క్లబ్కు అధ్యక్షులు మరియు కార్యదర్శిగా ఎన్నుకోబడినటువంటి వారికి వారి యొక్క బాధ్యతను మరింత పెంచుతుంది. మీ అందరి సహకారంతో రాబోయే సంవత్సరంలో వీళ్ళు గొప్పగా రాణించి మీ మధ్యలోనే ఈ కార్యక్రమాల యొక్క వివరాలు చెప్పి ఈ సంబరాలు.
Ready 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 sir. తీసినావా?